నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Borugadda Anil Kumar మధ్యంతర బెయిల్ గడువు ముగిసిపోతోంది. సాయంత్రం ఐదు గంటలకు ఆయన లొంగిపోవాలి. ఆయన లొంగిపోతే ఓకే, తీసుకెళ్లి జైల్లో పడేస్తారు. ఒకవేళ లొంగిపోకపోతే పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్నట్టయితే ఐదు పోలీసు బృందాలు ఇప్పటికే సిద్ధంగా ఉన్నాయి. ఒకవేళ ఆయన రాకపోతే గనక ఎక్కడున్నా సరే వెతికి వెతికి వేటాడి వెంటాడి పట్టుకొచ్చి జైల్లో వేసే పరిస్థితి ఉంటుంది. బోరుగడ్డ అనిల్ కుమార్ మీద రెండు కొత్త కేసులు నమోదవడానికి ఆస్కారం ఉందండి. రెండు కొత్త కేసులు నమోదు కావడానికి ఆల్రెడీ రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఆ కొత్త కేసులు ఏమిటి అంటే, ముందుగా లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం కేసు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే తను మధ్యంతర బెయిల్ పొందటానికి ఒక ఫేక్ మెడికల్ సర్టిఫికేట్ని క్రియేట్ చేశాడు. అది లలిత ఆసుపత్రి యాజమాన్యం పేరు వాడాడు. దాంతోపాటు అక్కడ చీఫ్ కార్డియాలజిస్టుగా ఉన్న పి రాఘవ శర్మ అతని పేరు వాడి అతని రిఫరెన్స్తో తన తల్లికి ఇంకా వైద్య సహాయం అవసరం ఉంది, ఇదిగో డాక్టర్ ఇచ్చినటువంటి సర్టిఫికేటు, నాకు మధ్యంతర బెయిల్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి కోర్టుని మోసం చేసి బోరుగడ్డ అనిల్ కుమార్ బయటికి వెళ్ళిన పరిస్థితి ఉంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా, ఈ సర్టిఫికేట్ ఒరిజినల్లా ఫేకా అని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి డైరెక్ట్గా ఈ ఆసుపత్రి దగ్గరికే వచ్చారు. ఆ డాక్టర్లనే కలిశారు. ఇది మీరిచ్చిందేనా అడిగారు. మాకు దీంతో ఎలాంటి సంబంధం లేదు, బోరుగడ్డ అనిల్ కుమార్ బురిడీ కొట్టించాడు మీ అందరినీ, మా ఆసుపత్రికి సంబంధం లేదు, అసలు మేము ఎలాంటి రిఫరెన్స్ ఇవ్వలేదు, డాక్టర్కి కూడా ఎలాంటి సంబంధం లేదని చెప్పి క్లియర్గా తేల్చి చెప్పేశారు. ఆ డాక్టర్లు ఆసుపత్రి యాజమాన్యం వాంగ్మూలం కూడా రికార్డ్ చేసుకుని పోలీసులు వెళ్ళారు. ఇప్పుడు ఈ ఆసుపత్రి యాజమాన్యమే కేసు పెట్టబోతుంది బోరుగడ్డ అనిల్ కుమార్ మీద. మా పేరు వాడుకున్నాడు, మా డాక్టర్కి సంబంధించిన పేరు రిఫరెన్స్ వాడుకున్నాడు అని అతని మీద చీటింగు, ఫోర్జరీ కేసులు స్థానిక పోలీస్ స్టేషన్లో నమోదు కాబోతోంది. ఇక రెండోది, పోలీసులే ఇంకో కొత్త కేసు పెట్టబోతున్నారండి. నేరుగా పోలీసులే ఇంకొక కొత్త కేసు పెట్టడానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే ఆయన మధ్యంతర బెయిల్లో ఉన్నప్పుడు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు బోరుగడ్డ అనిల్ కుమార్. అందులో ఏం చెప్తా ఉన్నాడు, పోలీసుల గురించి అసత్యాలు ప్రచారం చేశారు, పోలీసుల మీద అభాండాలు వేశాడని చెప్పి పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు బోరుగడ్డ అనిల్ కుమార్ మీద. ఎందుకంటే ట్రిపుల్ వన్ సెక్షన్ నాకు అసలు వర్తించదు, కక్షపూరితంగా పోలీసులు నా మీద ఈ సెక్షన్ పెట్టారు. ఇంకొకటి, నన్ను కస్టడీలోకి తీసుకుని పోలీసులు ఇష్టారాజ్యంగా తనని టార్చర్ గురి చేశారు, బూటుకాలుతో తన్నారు అని కూడా మాట్లాడాడు. అంటే పోలీసులు నన్ను టార్చర్ చేశారు కస్టడీలో అని మాట్లాడారు. అసలు పోలీసులు అలాంటివి ఏమీ చేయకపోయినా, పోలీసులు అసలు దురుసుగా ప్రవర్తించకపోయినా పోలీసులు ఈ విధంగా వ్యవహరించారని చెప్పి తప్పుడుగా మాట్లాడాడు. కాబట్టి అతని మీద కేసు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు మనకు సమాచారం వస్తుంది. అనంతపురం పట్టణ నాలుగవ సిఐ పేరు కూడా ప్రస్తావించి అతను నన్ను కక్ష సాధింపు చేస్తా ఉన్నాడని కూడా ఆ వీడియోలో మాట్లాడారు. సో డెఫినెట్గా పోలీసులు దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. సెల్ఫీ వీడియోలో కేసు గురించి మాట్లాడకూడదు, బెయిల్ నిబంధనలు ఉంటాయి, అదొకటి ఉల్లంఘించడం, అలాగే పోలీసుల మీద అసత్యాలు ప్రచారం చేయడం, దీని మీద పోలీసులు రెండో కేసు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక మూడోది సిడిఆర్ అండి.
సిడిఆర్ కాల్ డేటా రికార్డింగ్స్ పోలీసులు ఇప్పుడు దీన్ని విశ్లేషించే పనిలో ఉన్నారు. ఎందుకంటే జైల్లో ఉన్నప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ మాట్లాడేసుకున్నాడండి. వైసీపీ నాయకుడు, ఒక కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకుడు బోరుగడ్డకి సహకరిస్తున్నాడు, అందుకే ఆయన ఒక ఫేక్ మెడికల్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేసుకుని మధ్యంతర బెయిల్ని ఎక్స్టెండ్ చేసుకున్నాడని చెప్పి సమాచారం వస్తుంది. ఎన్నిసార్లు ఫోన్లు మాట్లాడాడు, ఎవరితో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఏ ఏ విషయాలు చర్చించారు, ఇవన్నీ కూడా ఈ కాల్ డేటాను విశ్లేషించే పనిలో ప్రస్తుతం అధికారులు ఉన్నారు. ఆయన ఇంత ధైర్యంగా జైల్లో తప్పించుకోవటానికి ప్లాన్లు ఎట్లా వేసుకున్నాడు, జైల్లో ఉన్నటువంటి అధికారులు, పోలీసులు ఎవరు సహకరించారు బోరుగడ్డ అనిల్ కుమార్కి, ఇది కూడా ఇన్వెస్టిగేషన్లో తేల్చబోతున్నారు. ఎందుకంటే ఆయన ఫోన్లో ఇష్టం వచ్చినట్టుగా ప్లాన్లు గీసేసుకుని మెడికల్ సర్టిఫికేట్ గురించి మాట్లాడుకోవటం, ఈ ఐడియాలు ఇవ్వటం, షేర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా పోలీసులు పూర్తిగా నిఘా పెట్టాలండి. ఆ నిఘా ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఇతను గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అండ చూసుకొని ఇష్టం వచ్చినట్టుగా అప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా బండ బూతులు మాట్లాడుతూ రాజకీయాల్లో ఫ్యామిలీస్ను కూడా తీసుకొచ్చి చండాలం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు పెట్టి బొక్కలో వేశారు. ఇలాంటి అంటే ఇంపార్టెంట్ ఖైదీల లిస్టులో బోరుగడ్డ అనిల్ కూడా ఒకటండి. మరి ఇలాంటి వ్యక్తి మీద జైలు అధికారులు నిశితంగా అబ్జర్వేషన్ ఉండాలి, గట్టి నిఘా ఉండాలి. ఏం మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరెవరు వచ్చి కలుస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి జైలు అధికారులు ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. కానీ అదేమీ లేదు. పోలీసులు అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులే ఇతనికి సహకరించి చాలా స్వేచ్ఛగా బయటికి సాగనింపారు అని కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సో దీని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సిడిఆర్లో విశ్లేషిస్తే ఆ వైసీపీ నాయకుడు ఎవరు సహకరించాడో కూడా తెలుస్తుందని చెప్పి మనకి సమాచారం వస్తుంది. ఇంకొకటి, నెక్స్ట్ కస్టడీలోకి తీసుకోబోతున్నారండి. ఎందుకంటే ఈ కొత్త కేసులు నమోదవుతున్నాయి. లలిత ఆసుపత్రి యాజమాన్యానికి సంబంధించి ఏ విధంగా పెట్టాడు అనేది కస్టడీలో ఆయన్ని విచారించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ కాల్ డేటాలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని పోలీసులు తీసుకున్న తర్వాత దాన్ని ముందు పెట్టి బోరుగడ్డ అనిల్ కుమార్ని ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. ఎవరు నీకు సహకరించారు, ఎవరు నీకు నీ వెనకాల ఉండి నిన్ను నడిపిస్తున్నారు, ఇవన్నీ కూడా బయటపడాలంటే కస్టడీకి తీసుకోవాలని చెప్పి కోర్టుని అడిగే అవకాశం ఉంది. కోర్టు కస్టడీకి ఇచ్చిన తర్వాత ఈ మొత్తం డేటా మళ్ళొకసారి బోరుగడ్డ అనిల్ కుమార్ నుంచి లాగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం అండి, బోరుగడ్డ అనిల్ కుమార్ ఆ రోజు సెల్ఫీ వీడియోలో రిలీజ్ చేసి, నా తల్లికి నా అవసరం చాలా ఉంది, తనకు సర్జరీ అయింది, కుట్లు కూడా విప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉంది, ఒక కొడుకుగా నా బాధ్యత, నా అవసరం నా తల్లికి చాలా ఉంది అని మాట్లాడారు. కానీ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారండి.
పోలీసుల మీదే అభాండాలు వేసినప్పుడు, అసత్య ప్రచారం చేసినప్పుడు, పోలీసుల్ని టార్గెట్ చేసినప్పుడు పోలీసులు ఊరుకుంటారా? వెంటనే బోరుగడ్డ అనిల్ ఎక్కడున్నాడని చెప్పి వెతికే పనిలో సిద్ధమయ్యారు. ఎందుకంటే ఫేక్ సర్టిఫికేట్ కూడా పెట్టాడు కాబట్టి ఇది పోలీసులు తెలిసిపోయింది కాబట్టి ఎక్కడున్నాడు. ఆయన వీడియోలో చెప్పిందేమో, నా తల్లి నా అవసరం ఎక్కువగా ఉంది, నా తల్లి ఆరోగ్యం బాగాలేదు, నేను కనిపెట్టుకుని ఉండాలి నా తల్లి కోసం అని అందులో మాట్లాడాడు. ఇతను తల్లి దగ్గరికి వెళ్ళాడా అంటే లేదండి. పోలీసుల నుంచి చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనకు వస్తూ ఉంది. అతను చెన్నై ఆసుపత్రిలో వాళ్ళ తల్లికి సర్జరీ జరిగింది, ఇతని చెల్లెళ్ళో చూసుకున్నారు, అంటే ఆ తల్లి కుమార్తెలే చూసుకున్నారు దగ్గరుండి. బోరుగడ్డ అనిల్ కుమార్ ఆ ఆసుపత్రిలో తల్లి దగ్గర ఉన్నది లేదు. అతను చెన్నై వెళ్లకుండా హైదరాబాదులో దాక్కున్నాడు. హైదరాబాదులో మరి ఎంజాయ్ చేయడానికి కోసం పోయాడా? తన తల్లి ఇప్పుడు ఆ చెన్నై ఆసుపత్రిలో లేదు, వాళ్ళు వచ్చేసారు ఆసుపత్రిలో డిశ్చార్జ్ అయ్యి. మరి ఇతను మధ్యంతర బెయిల్ ఎక్స్టెండ్ చేసుకుని ఎక్కడికి వెళ్ళాడు? హైదరాబాదులో నుంచి కాల్ మాట్లాడుకున్నటువంటి ఆ రికార్డింగ్స్ కూడా పోలీసులు కనిపెట్టారంట. అతను ఆ టవర్ సిగ్నల్స్ ఉంటాయి కదండి, హైదరాబాద్ నుంచి ఉన్నట్టుగా పోలీసులు కనిపెట్టారు. ఇతనేమో చెన్నై పోవాలని చెప్పి తన తల్లికి బాగాలేదని చెప్పాడు. అటు పోకుండా కనీసం తల్లి దగ్గర ఉండకుండా ఆయన హైదరాబాదులో వెళ్ళి ఎవరింట్లోనో దాక్కున్నాడు, అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పి పోలీసుల నుంచి సమాచారం వచ్చింది. మరి ఇక్కడ కాల్ రికార్డింగ్స్లో జైల్లో ఎవరైతే వైసీపీ నాయకుడు సహకరించాడో బోరుగడ్డ అనిల్ కుమార్ అతని సహకారంతోనే హైదరాబాద్లో కూడా వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడా? అతను ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగానే నువ్వు పలానా ప్లేస్ వెళ్ళు, మనోళ్ళు ఉంటారు, అక్కడ నువ్వు హ్యాపీగా ఒక పది రోజులు ఎంజాయ్ చేయి అని చెప్పారా? అందుకనే అక్కడికి వెళ్ళాడా? ఇవన్నీ కూడా తెలియాలంటే కనుక పోలీసులు బోరుగడ్డని మళ్ళొకసారి కస్టడీలోకి తీసుకొని విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఏం ప్లాన్లు గీస్తూ ఉన్నాడు మళ్ళీ అని చెప్పి పోలీసులు చర్చిస్తూ ఉన్నారు. సో చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే పోలీసుల్ని టార్గెట్ చేశాడు ఒకటి, అన్ని అబద్ధాలు మాట్లాడాడు ఒకటి, రాజకీయాలు కూడా మాట్లాడినట్టు పరిస్థితి ఉంది. మధ్యంతర బెయిల్లో ఉండి సెల్ఫీ వీడియోలో రాజకీయాలు మాట్లాడండి, నేను దళితుడిని కాబట్టి ఈ విధంగా కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తోంది, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను చంపాలని చూస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇవన్నీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కరెక్ట్గా పొలిటికల్ యాంగిల్లో మాట్లాడే నేపథ్యంలో ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడు వెనక ఉండి ఇదంతా నడిపిస్తున్నాడు అని చెప్పి చర్చ జరుగుతుంది. సో ఇవన్నీ బయటికి రావాలంటే మరొకసారి కస్టడీకి తీసుకుని ఆయన్ని పూర్తి స్థాయిలో విచారించాల్సిన అవసరం ఉందని పోలీసులు భావిస్తూ ఉన్నారు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఇవాళ లొంగిపోయిన తర్వాత కూడా కొత్తగా నమోదయ్యే రెండు కేసులను బట్టి ఆయన ఎక్కువ కాలం రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే గడిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? బోరుగడ్డ అనిల్ కుమార్ మీద మీకు ఎలాంటి అనుమానం ఉంది? కాల్ డేటాలో విశ్లేషిస్తే ఎవరి పేర్లు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండ ఇంకా ఉందని చెప్పి బోరుగడ్డ అనిల్ కుమార్కి మీరు భావిస్తున్నారా? ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you very much.